అబద్దాలు ఆడడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరితేరారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. సర్జికల్ స్ట్రైక్స్ గురించి వాస్తవాలు అడిగే స్థాయికి దిగజారారన్న ఆయన భద్రతా బలగాలను కాంగ్రెస్ నేతలు అవమానపరిచారని మండిపడ్డారు. దేశం ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకోకుండా ఉండాలంటే కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీని గెలిపించాలని కిషన్ రెడ్డి కోరారు.
అవినీతికి మారుపేరే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కు మారుపేరే అవినీతి. ఎంత మోసం చేస్తా ఉన్నారంటే రోడ్ల మీద ఫ్లెక్సీలు పెట్టారు, గ్యారంటీలు అమలు చేశాం వంద రోజులు అని. ఎక్కడ గ్యారంటీలు అమలు చేశారో చెప్పాలి. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభద్రతా భావము, అసహనము, అబద్ధాలు, వక్రీకరణలు, తప్పుడు వార్తలు ఆయనలో కొట్టొచ్చినట్టు కనిపిస్తా ఉంది. ప్రజలకు చెప్పడానికి నిజాలు ఏమీ లేవు. కాంగ్రెస్ పార్టీ గొప్ప ఏమీ లేదు, వాళ్ళు ఆరు సంవత్సరాల పాలన ఒరగబెట్టింది ఏమీ లేదు. కాబట్టి ఆ విషయాలు ఏం చెప్పడం లేదు రేవంత్ రెడ్డి. ప్రజలకు నిజాలు చెప్తే ఎలాగూ గెలవం కాబట్టి, నిజాలు అనేటువంటి ఏమీ లేదు కాబట్టి వీలైనన్ని అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నంలో ఈరోజు బీజేపీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చెప్తున్నారు. ప్రజలు నేను చెప్పిందే వేదంగా నమ్ముతారనేటువంటి భ్రమలో ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కేసీఆర్ లాగానే రేవంత్ రెడ్డి కూడా అత్యంత ప్రమాదకారిగా ఈరోజు తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. అధికారం కోసము కేసీఆర్ గాని రేవంత్ రెడ్డి గాని ఎంతకైనా తెగిస్తారు.